తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి అన్యోన్యంగానే ఉంటారు. కుటుంబంలో కూడా అందరికీ కారణం వస్తుంది. వివాహ ప్రయత్నాలు కూడా సందడి చేస్తూ ఉంటారు. కానీ చేసే ప్రతి పని కూడా వివాహాలు అవటం లేదు అనుకుంటారు. కానీ వివాహం కుదిరినప్పుడు కనీసం ఏ తొందరపడి నిర్ణయం తీసుకోకండి. జాతకాలు చూపించి బాగున్నాయో లేదో తెలుసుకొని వివాహాలు ప్రయత్నం చేయండి. అంతేగాని పిల్లవాడు బాగున్నాడు, పిల్ల బాగుంది కదా అని వివాహాలు చేసుకుంటే ఇబ్బందుల ఆస్కారం ఉంది. ఎందుకంటే టైం బాగుంది బాగుందని బాగుంది కదా అని ఎప్పుడే జాగ్రత్త పడాలి. ప్రతి కూడా దూకకూడదు. దూకుడు ప్రయాణాలు కూడా పనికిరావు. వాహనం కూడా జాగ్రత్త వ్యవహరించండి. ఆరోగ్యంలో కూడా మెళుకు అవసరం. ప్రతి విషయానికి ప్రతి పనికి కూడా ఆలోచన జ్ఞానంతో వ్యవహరించండి. తొందరపడి ఏ నిర్ణయం చేయకండి. ఎందుకంటే ఇబ్బందుల ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళకి అన్ని రంగాల్లో కూడా మంచి గుర్తింపు ఉంటుంది. కానీ అనుకూలతలు ప్రతికూల సమానంగా ఉన్నాయి. ఇబ్బందులు ఏమీ లేవు. అందరూ ఎందు మంచి ఆదరణ అభిమానం కూడా ఉంటుంది. అన్ని సమస్యలు తీరిపోతున్నాయి. కానీ ప్రతి కూడా కొంచెం ధ్యాస పెట్టి మనసు పెట్టి చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతి మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆవు పాలు పొట్టలో పోయండి. పోసినట్లయితే మీ అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. స్వామివారికి చలిడి నైవేద్యం పెట్టండి. చలివిడి దీపాలను కానీ చలివిడి చేసి నైవేద్యం పెట్టినట్లయితే మీ సమస్యలు తీరిపోతాయి.